د بلبن چې کاروبار غیریټ دی په باندې د 1000000 په اړه ده حاهغه مرکز حکومت له طرفه 1000000 په اړه ده గత ఇరవై రోజుల కాలం నుండి జనగామ పట్టణంలో ఎన్నలేని విధంగా మున్సిపల్ అధికారులు పోలీస్ అధికారులు మరి చిరు వ్యాపారులు చేసుకున్నటువంటి కూరగాయల వ్యాపారస్తులపై తోపుడు పండ్ల వ్యాపారస్తులపై పండ్ల వ్యాపారస్తులపై వేధింపులకు గురి చేస్తూ దుకాణాలు ఎత్తివేయాలని చెప్పేసి అని ఈరోజు వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు ప్రభుత్వం నిర్వహించాల్సిన కనీస బాధ్యతను సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ని పాటించకుండా ఆకర్షకు ఆకర్ష జోన్స్ ఏర్పాటు చేయకుండా వెండర్ కమిటీలు ఏర్పాటు చేయకుండా ఈ రోజు మరి చిరు వ్యాపారులు ఇబ్బందులు గురి చేయడం సరైనటువంటి చర్య కాదు వెంటనే మరి ఆకర్ష జోన్స్ ఏర్పాటు చేసి చిరు వ్యాపారులకు మరి ప్రభుత్వం సహకారం అందించాలని చెప్పేసి అని మరి సిఐటిగా ప్రభుత్వాన్ని అధికారులను కోరుతా ఉన్నాం ఇది కాకుండా మరి మున్సిపల్ అధికారులు కనీసమైనటువంటి మరి పెద్ద మార్గాలు ఏర్పాటు చేయకుండా ఆకర్ష ఏర్పాటు చేయకుండా ఈరోజు ఆకర్షకు అట్లాగే మరి వెండర్స్ కు వెండర్ కార్డులు ఇవ్వకుండా మరి ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది మున్సిపల్ అధికారులు వచ్చి మీ బండి కాలబెడతాం కూలగొడతాం అని చెప్పేసి అని భయ గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇట్టి విషయాన్ని గత రోజుల క్రితం మున్సిపల్ కమిషన్ గారికి రాతపూర్వకమైన లెటర్ ఇవ్వడం జరిగింది అయినా ఇలాంటి స్పందన లేదు అయినా స్పందించకపోవడం వల్లనే ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేసి మరి వివిధ డిమాండ్లతో కూడినటువంటి వినోజ పత్రాన్ని జిల్లా కలెక్టర్ గారికి ఇస్తా ఉన్నాం అయినా సమస్య పరిష్కారం కాకుంటే మరి జిల్లా వ్యాప్తంగా మండల కేంద్రాల్లో పట్టణ కేంద్రాల్లో ఉన్నటువంటి టెండర్స్ అందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్త ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం రోజుల కాలం నుంచే జనగామ పట్టణంలో చిన్న వ్యాపారులు వ్యాపారులు పండ్ల వ్యాపారులు పండ్ల వ్యాపారులు పోలీస్ అధికారులతోనే అట్లాగే మున్సిపల్ అధికారులతోనే అనేక వేదికల పురోగతి తెలిసినటువంటి విషయమే ఇలాంటి నేపథ్యంలో మనము ఆకర్షితు ఏర్పాటు చేసి మనందరికీ మన వ్యాపారం సజావుగా సాగే విధంగా మున్సిపల్ అధికారులు పోలీస్ అధికారులు మనకు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ మున్సిపల్ అధికారులను కోరుతా ఉన్నాము అట్లాగే మున్సిపల్ అధికారులు చేయాల్సినటువంటి కనీస బాధ్యత సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏదైతే ఉండదో ఆకర్ష జోస్ ఏర్పాటు చేయాల్సిన బాధ్యత సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చేది కానీ మున్సిపల్ అధికారులు ఆకర్ష జోస్ ఏర్పాటు చేయకుండా ఈ రోజు అధికారులతో మన మీద వేదికలు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇలాంటి నేపథ్యంలో పోలీసు అధికారులు కూడా మన బండి తీసేయాలని చెప్పేసి మీ బండి తొలగిపోవాలని చెప్పేసి అనేక వేదికలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇలాంటి నేపథ్యంలో మరి సుప్రీంకోర్టు ఇటువంటి గైడ్లైన్స్ ఏదైతే ఉన్నదో వాళ్ళందరికీ కుటుంపు కార్డు ఇవ్వాలి ఆకాశ వెండర్ కమిటీలు ఏర్పాటు చేయాలి వెండర్ కంపెనీల ద్వారా పదవేస్తా జరిపి అందరికీ న్యాయం జరిగే విధంగా చూడాల్సిన బాధ్యత చట్టంలో ఉన్నది ఆ చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారుల పైన ఉన్నది కానీ మున్సిపల్ అధికారులు వెండర్ కమిటీలు ఏర్పాటు చేయకుండా కలెక్టర్ పదవేస్తూ ఈ వెండర్ కమిటీ ఏర్పాటు చేయాలి కానీ అస్థాని వెండర్ కంపెనీ ఏర్పాటు చేయకుండా అన్ని బంధులు తొలగిస్తాను

స్పందించని ఎడల మరి మండల కేంద్రాల్లో పట్టణ కేంద్రాల్లో ఉన్నటువంటి బెండంగీ క్రియాపరందరికీ ఇంకా వ్యాప్తంగా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలంటే అవసరం ఉన్నదని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాబట్టి ఏది ఏమైనా మరి వాళ్ళకంతా సానుకూలంగా స్పందించాలి సానుకూలంగా స్పందిస్తే మన బతుకులు ముందుకు పోతాయి మన పిల్లల భవిష్యత్తు ముందుకు పోతుంది కాబట్టి అందరూ కూడా మనందరూ సమయంలో భావిస్తుంది మన గారు చెప్పినటువంటి విషయాలు ఇది మరి భవిష్యత్తు కార్యక్రమం అందరూ కూడా మన కమిటీ ఏ రైతు ఉందో ఆ కమిటీ వాళ్ళు మన కమిటీ